చంద్రబాబు గారి మొత్తం అనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు చంద్రబాబు పిచ్చి ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్లాడుతుంది మీరు చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు తొమ్మిది చేతులు కలిపామని చెప్తున్నారే మీరెందుకు మీ గురించి సమాధానం చెప్పటం లేదు సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో రక్తం తలలోని వెంకలు బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీబీఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వస్తున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి చూస్తున్నారు దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ మీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పడం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్ గా ఉన్న ఇన్కమ్ కెంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నారు మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్ లో తెలియజేయండి